ఎవరన్నా ఒక కార్యక్రమం చేశారంటే దాని వెనకాతల చాలా మాఫియా ఉంటుంది. ఇవాళ కేశినేని శివనాథ్ చిన్ని గారు దాదాపు 2 సంవత్సరాలు బట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎక్కడైనా నీకు అవినీతి మరక కానీ లేదా ఆయన అవినీతి పరుడు కానీ ఎవరైనా అన్నారా? కనీసం శత్రువులు కూడా అనలా. ఎందుకు అనలేదు? ఆయన నిజాయితీగా సంపాదించే డబ్బుల్లో తీసుకొచ్చి పేద ప్రజలకు పంచుతున్నాడు కాబట్టి ఎవ్వరు కూడా ఆయన్ని ఏలుపెట్టి చూపించడమే కాకుండా ఈ సేవా కార్యక్రమంలో ఆయన దరిదాపుల్లో కూడా ఎవరు వచ్చే పరిస్థితి కూడా లేదు. అలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి kesineni chinni గారిని మనందరం కూడా నిండు మనసుతో ఆశీర్వదించి, ఏదైతే 2 సార్లు పార్లమెంట్ మెంబర్గా ఎన్నికయ్యి తెలుగుదేశం పార్టీ గుర్తు మీద గెలిచి ఇవాళ తెలుగుదేశానికి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు గారిని నానా మాట్లాడుతున్నాడు kesineni nani. అలాంటి వాడు కానీ ఈ ఏరియాకి వచ్చి రేపు ఓట్లు అడిగితే వాడిని నిలబెట్టే పని మాత్రం మనం చేయాలి. రమణ, నువ్వే పార్టీ మీద గెలిచావు, ఏ టికెట్ మీద గెలిచావు, ఏ టికెట్ మీద పార్లమెంట్కి వెళ్ళావు, ఏ ఏ నాయకుడిని విమర్శిస్తున్నావు అని అతను నిలబెట్టాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ఓట్లు అంటావా, మనందరం చిన్నీకేస్తాం, కానీ నిలబెట్టాల్సిన బాధ్యత కూడా ఉంది. తప్పు చేసిన వాడిని నిలబెట్టినప్పుడే ఇంకో మనిషి తప్పు చేయకుండా ఉంటాడు. సరే, ఆడు తప్పు చేసేళ్ళే, రేపు చిన్ని గారు కరెక్ట్ చేస్తున్నారు కానీ కాదు, కరెక్ట్ చేసేవాడిని మనం ఆదరించాలి, తప్పు చేసిన వాడిని నిలబెట్టాలి. ఆ తప్పు చేసినటువంటి నానిని మనం వన్ టౌన్లో మాత్రం డివిజన్ డివిజన్కి నిలబెట్టి, అసలు వన్ టౌన్ అంటేనే నేను రాను బాబాయ్ అని భయపడేలాగా కేశినేని నానికి ఇక్కడ వన్ టౌన్ రుచి ఏంటో చూపించి, మన సత్తా ఏంటో చూపించి, kesineni chinni గారిని మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆదరించడమే కాకుండా వచ్చే ఎన్నికల్లో ఆయన్ని అద్భుతమైనటువంటి మెజార్టీ, ఇంతవరకు ఎవరికి ఇవ్వలేనటువంటి మెజార్టీ, నేను మా సోదరుడు నాగుల మీరా గారు గత 25 సంవత్సరాలుగా పార్టీకి వెన్నుదన్నుగా ఉండడమే కాకుండా వన్ టౌన్లో అనేక కార్యక్రమాలు మేము చేపట్టాం. ఇవాళ మాకు టికెట్లు లేకపోయినా సరే మేము పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నాం. అలాగే kesineni chinni గారికి కూడా అంకిత భావంతోనే మేము ఇద్దరం ఉంటాం. kesineni chinni గారి నాయకత్వాన్ని మేము బలపరుస్తాం. కేశినేని శివనాథ్ చిన్ని గారు పార్లమెంట్కి వెళ్ళే వరకు కూడా మనందరం, ఒకరిద్దరు కాదు మనందరం కూడా అహర్నిశలు కష్టపడ్డమే కాకుండా ఆయన పార్లమెంట్ మెంబర్ అయ్యి మళ్ళీ విజయవాడ తిరిగి వచ్చిన తర్వాత వన్ టౌన్లో ఫస్ట్ మీటింగ్ ఇక్కడే పెట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో, మళ్ళీ ఆయన పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు ఎన్నో ఇలాంటి మంచి కార్యక్రమాలు మనం అన్నీ చేసి ఆయన్ని ప్రజల్లో ఒకటిగా మనం చూడాలని, ఒక పార్లమెంట్ మెంబర్గా ఆయన కూడా మనందరితో కలిసి ఉంటాడని మీ అందరికీ తెలియజేస్తూ.
రేపు కాబోయే ఎంపీ గారు అయినటువంటి, కాబోయే ఎంపీ కాదు, ఆల్రెడీ ఎంపీ అయిపోయినట్టే ప్రజలు అనుకుంటున్నారు. అయినా సరే ఏదైనా సర్టిఫికేట్ ఇవ్వాలి కాబట్టి కాబోయే ఎంపీ గారు కూడా ఒక నిమిషం మాట్లాడతారు.